इदे सालवन के प्यार से आपरे नेला मैंने 55 एक्सरसाइज से मालित तो करते है भाई गड्डा ले ऊपर नादिने

അപ്പോൾ എന്നെ മോഡം പ്രിൻ്റ് കോഡ് കേൾക്കാനായിട്ട് ഹലോ ആരെങ്കിലും ഒരാളാ ഹലോ

OK。Okay. ఈరోజు విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో యాంటీ నార్కోటిక్ సెల్ మరియు లాండార్ బృందాలు వారు చేసిన ఆపరేషన్స్లో ఒక ఫోర్ కేసెస్లో మనం ఈరోజు పదిహేడు మందిని ఈ గంజా కేసెస్లో ఇన్వాల్వ్ అయిన పదిహేడు మంది నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం సో ఆ సందర్భంగా మీకు అందరు తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా మార్చాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వంద రోజుల ప్రణాళికని రూపొందించుకుని ముందుకు పోతున్న సంగతి మీకు అందరికీ తెలిసిందే సో ఇందులో భాగంగా విజయవాడ కమిషనరేట్ పరిధిలో కూడా మీకు అందరు తెలుసు టాస్క్ ఫోర్స్ మనకు ఉంది అందులో టాస్క్ ఫోర్స్తో పాటు ఏఎన్టీఎఫ్ యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనే విభాగాన్ని రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఏర్పాటు చేయబోతుంది మనం కూడా మన కమిషన్ కమిషనరేట్లో కూడా ఒక మల్టీ ప్రాంగ్ స్ట్రాటజీతో ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం ముఖ్యంగా నిన్ననే మీరు చూశారు వీ హ్యావ్ ఇన్వైటెడ్ సిటిజన్స్ ముఖ్యంగా కొందరు యూట్యూబర్స్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి కొన్ని వీడియోస్ తయారు చేయమని చెప్పేసి వారిని కోరడం జరిగింది సో తద్వారా ప్రతి కాలేజీలో కావచ్చు ప్రతి కార్నర్లో కావచ్చు మీటింగ్స్ ఏర్పాటు చేసి దీని మీద అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశంగా ముందుకు పోతున్నాం ఆల్రెడీ నిర్ణయం చెప్పాను నేను గంజా పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద వారి స్థావరాలని అదేవిధంగా వారు ఏరియా పాపులేషన్ని కూడా జియో ట్యాగ్ చేసుకుంటూ సర్వేలెన్స్ పెంచడం అనేది ఒక స్ట్రాటజీ అయితే కేసెస్ ఏదైతే ఉన్నాయో ఈ కేసెస్ని పర్యవేక్షించి వీటిలో ముద్దాయిలకి శిక్ష పడేలాగా చేయడం మరొక స్ట్రాటజీలో భాగం ముఖ్యంగా మనకి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూస్తే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఏడు వందల పంతొమ్మిది కేసెస్ రిజిస్టర్ అయినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో సో ఏడు వందల పంతొమ్మిది కేసెస్లో బ్యాక్వర్డ్ లింకేజెస్ అంటే సోర్స్ దగ్గరికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేశారంటే అన్నింటిలో చేసినట్టు అనిపించట్లేదు దాని గురించే టాస్క్ ఫోర్స్ బాధ్యతను అప్పగించి ఏడు వందల పంతొమ్మిది కేసెస్లో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన ఏడు వందల పంతొమ్మిది కేసెస్లో అసలు ఈ బ్యాక్వర్డ్ లింకేజ్ వెళ్ళి ఎక్కడి నుంచి వస్తూ ఉంది మేము ఈ మధ్యన కొన్ని కేసెస్ చూస్తే మాకు వీటి యొక్క రూట్స్ కోరాపూర్ జిల్లా నుంచి అదేవిధంగా మల్కాన్ జిల్లా మల్కాన్గిరి జిల్లా నుంచి ఎక్కువ రూట్స్ కనిపిస్తున్నాయి అంటే సీలేర్ అటవీ ప్రాంతం అంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అటవీ ప్రాంతానికి బార్డర్గా ఉన్న ప్రదేశాల నుంచి ఈ గంజాయి తెస్తున్నట్టు అనిపిస్తూ ఉంది అయినా కూడా ఈ టోటల్ ఈ రూట్స్ అనేది మనము పసిగట్టి ఎవరైతే సోర్సెస్ ఎవరైతే ఉన్నారో సోర్స్ దగ్గరికి వెళ్ళి ఐడెంటిఫై చేసి ఆ బ్యాక్వర్డ్ లింకేజెస్లో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా మనము శిక్షించాల్సిన అవసరం ఉంది సో దాని గురించే ఏడు వందల పంతొమ్మిది కేసెస్లో మొత్తం టోటల్ అన్ని కేసెస్లో అసలు ఇది ఎక్కడి నుంచి వస్తూ ఉంది గంజా ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలుసుకోమని చెప్పి చెప్పడం జరిగింది అది ఈ మధ్యన జరిగిన కేసెస్ కాకపోయినా అంతకుముందు జరిగిన కేసెస్ అయినా కూడా వాటిలో మొత్తం తీసి ఇన్వెస్టిగేషన్ మరొకసారి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ కొద్ది రోజుల్లోనే మనము దాదాపు సెవెంటీ సెవెన్ మెంబర్స్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకొని వన్ ఎయిటీ ఫైవ్ కేజెస్ గంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈరోజు కూడా పదిహేడు మందిని అదుపులోకి తీసుకొని నలభై ఆరు కేజీల గంజాని ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఒకసారి డేటా చూస్తే వీళ్ళు నేను ఇందాకనే అర్షన్ డీస్పీడ్ టాస్క్ ఫోర్స్ అడిగాను అసలు ఏంటి వీళ్ళంతా ఎవరు పదిహేడు మంది ఏం చేస్తారు ఏంటి వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి వీళ్ళ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూస్తే ఇందులో పదో తరగతి చదివి డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు ఏడవ తరగతి చదివిన వ్యక్తి ఒక అతను ఉన్నారు ఇంటర్మీడియట్ చదివిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారు డిప్లొమా జరిగిన వ్యక్తులు డిప్లొమా చదివిన వ్యక్తి ఉన్నారు అంటే ఇవంతా కూడా సరే వీళ్ళ ప్రీవియస్ కేసెస్ అడిగా ప్రీవియస్ హిస్టరీ అడిగాను ప్రీవియస్ హిస్టరీ అడిగితే ఆల్మోస్ట్ అందరి మీద ఎన్డిపిఎస్ కేసెస్ రెండు బాడీ అఫెన్సెస్ రెండు ఇంకోటికి ఎన్డిపిఎస్ కేసు ఒకటి థెఫ్ట్ కేసు ఒకటి బాడీ అఫెన్స్ ఒకటి ఇంకొకరికి ఎన్డిపిఎస్ కేసులు ఐదు లాడ్ ఆర్డర్ ఇష్యూస్ నాలుగు తర్వాత బాడీ అఫెన్సెస్ ఇంకోటికి బాడీ అఫెన్సెస్ ఇంకోడు ఫోర్ నైంటీ ఎయిట్ఏ అంటే బార్ మీద హింసించడం ఇటువంటి కేసెస్ అంతా కూడా చూస్తే వీళ్ళందరూ కూడా నేర చరిత్ర ఉన్న వ్యక్తులు కానీ కనిపిస్తూ ఉన్నారు అంటే నేరము అదేవిధంగా గంజా అనేది రెండు వేర్వేరు కాదు వీటికి అవినాభావ సంబంధం ఉన్న విషయం మనకు అర్థమవుతూ ఉంది కాబట్టి నేను అందుకే మీకు చెప్పాను ప్రాపర్టీ అఫెన్సెస్ అదేవిధంగా బాడీ అఫెన్సెస్ చేసే ప్రతి వ్యక్తిని కూడా అతనికి గంజా లింక్స్ ఏముంది అనేది మనం చూసుకొని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి అందులో భాగంగా టాస్క్ ఫోర్సు దక్షిణ డీసిపి గారు చెప్పడం జరిగింది ఎటువంటి పరిస్థితుల్లో ఈ గంజాని నిర్మూలించే దిశగా ముందుకు వెళ్ళాలి అందుకే అందుకు కావలసిన వనరులంతా సమాయత్తం చేసుకోండి హ్యూమన్ రీసోర్స్ని సమాయత్తం చేసుకోండి ముప్పేట దాడి చేసే తప్ప ఇది మనం ఈ బార్ నుంచి మనం మన యువతను కానీ సమాజాన్ని కానీ రక్షించుకోలేం కాబట్టి అన్ని విధాలా మనము మల్టీ ప్రాన్ స్ట్రాటజీస్ ముందుకు వెళ్ళాలని చెప్పడం జరిగింది ఈరోజు పద్దెనిమిది మందికి ముద్దాయి పదిహేడు మంది ముద్దాయి పట్టుకోవడం ముదాహం ఇందులో ఒక ఇద్దరు జూనైల్స్ కూడా ఉన్నారు సో ఇది చూస్తేనే మనకు కొంత బాధేస్తుంది చిన్నపిల్లలు కూడా అంటే మేజర్ కాని వాళ్ళు కూడా ఈ గంజాయి చేసి సేవిస్తున్నారంటే దీన్ని మనం సమాజం అంతా కూడా అందరూ కలిసికట్టుగా అన్ని విధాలా మనము అందరూ సహకరించుకుంటూ ముందుకు పోతే తప్ప ఈ మహమ్మారి నుంచి మనం తప్పించుకోలేము త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తూ ఉంది సో మోస్ట్లీ అనదర్ టూ త్రీ డేస్లో టోల్ ఫ్రీ నెంబర్ కూడా వస్తుందని అని చెప్తున్నారు ఆ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చిన తర్వాత సమాచారం కూడా విరివిగా పోలీస్ శాఖకు విరివిగా ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ సో అది వచ్చిన తర్వాత ఇంకొంత మనం ముందుకు వెనార్చన అనేసి మనం అనుకుంటున్నాం అదేవిధంగా కొన్ని సాధ ప్లేసెస్లో నిఘా పెంచాల్సిన అవసరం ఉంది వెహికల్ చెకింగ్ పెంచాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఈ పదిహేడు మంది ఎవరికి దొరికారో వీళ్ళ క్రైమ్ హిస్టరీ ఒకసారి చూసి అంత మునుపు అఫెన్సెస్ చేసి ఉంటే ఆ అఫెన్సెస్ బట్టి వీళ్ళ మీద పీడీ యాక్ట్లు ఏమన్నా మనం ఇన్వోక్ చేయొచ్చు అనే విషయాన్ని కూడా పరిశీలిస్తాం ఒకసారి వీళ్ళ నేర చరిత్ర అంతా ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది సో అదేవిధంగా రౌడీ షీటర్స్ నిన్నే మీకు చెప్పాను బ్లేడ్ బ్యాచ్ అన్నీ కూడా కొంత ఇంటర్లింకేజెస్ చాలా ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మనం ఒకసారి స్ట్రాటజీ చేసి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్ళి ఈ యొక్క గంజాని సమూలంగా నిర్మూలించే ఉద్దేశంతో ఉన్నాం సో అందులో భాగంగా ఈరోజు వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది సో ఇందులో గుడ్ వర్క్ చేసిన కానిస్టేబుల్స్ని అదేవిధంగా ఇన్స్పెక్టర్స్ని అషన్టీస్పీ టాస్క్ ఫోర్స్ ఎస్హెచ్ఓస్ అందరిని కూడా అభినందిస్తూ ఇంకా త్వర ముందు ముందు వీళ్ళ మీద పక్కా నిఘా పెట్టాలి చెప్పాను అందరికి చెప్పాను మీరు గంజా తాగిన వాడిని పట్టుకోవడం అంటే ఒక చిన్న ఇక్కడ ఎంఓలో ఒకటి కనిపిస్తుంది గంజా తాగిన వాడు ఫస్ట్ గంజా తాగుతాడు తర్వాత డబ్బులు సరిపోవు వాడు ఏం చేస్తానంటే కొంత గంజా తెచ్చుకొని వాడు కొంత గంజా సేవించి మిగతా వాళ్ళకి సప్లై చేస్తున్నాడు అంటే వాడే పెట్లర్గా మారిపోతున్నాడు సో ఇది కూడా ఒక ప్రమాదకరమైన పరిణామం సో కాబట్టి ముందుగానే ఈ గంజా సేవించడం గుర్తించడం అదేవిధంగా కొంత డ్రగ్ అజెక్షన్ సెంటర్స్ వీటి మీద కూడా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దాని మీద కొంత వర్కౌట్ చేస్తూ ఉన్నారు మీకు అందరు తెలిసి ఒక సబ్ కమిటీ ఫామ్ అయ్యి సబ్ కమిటీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు హోమ్ మినిస్టర్ గారు అంతా కూడా కలిసి అగ్రికల్చర్ మినిస్టర్ అంతా కలిసి దీన్ని ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తున్నారు అందులో భాగంగా కొన్ని డిహైడెక్షన్ సెంటర్స్ కూడా వారు త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నారు సో వీటన్నిటిని ఉపయోగించుకొని ఈ యొక్క గంజాయిని సమరంగంగా నిర్మూలించడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు ఫార్టీ సిక్స్ కేజీస్ అండి ఇందులో ఇందులో ఒక ఇద్దరు వచ్చేసేసి వైజాగ్ సంబంధించిన ఏరియా వాళ్ళు సప్లయర్స్ ఈ పదిహేడు మిగతా పదహైదు మంది కూడా ఇక్కడనే కొంత సేవింగ్స్ వీటిని తీసుకుంటాడు తీసుకొని సింగ్ ఇస్తారు అట్లా సో ఈ నెట్వర్క్ మొత్తం ఛేదించాలంటే మనం ఎవరిని ఉపేక్షించకుండా ముందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది త్వరలోనే ఇంకా ఎవరిని ఉపేక్షించేది లేదు ఎవరైతే గంజా సేవిస్తున్నారో వీళ్ళందరినీ ఈ మధ్యనే ఇందాకనే మన గౌరవ హోమ్ మినిస్టర్ గారి మీటింగ్ జరిగింది సో వారు చెప్తూ ఈ ఈ డ్రగ్ని ఐన్ టెస్ట్ టెస్ట్ కిట్ డ్రగ్ టెస్ట్ కిట్ సో అవి కూడా ఇమీడియట్గా వైజాగ్ సిటీ టాస్క్ ఫోర్స్ వాటి దగ్గర ఈ డ్రగ్ టెస్ట్ కిట్స్ ఉన్నాయని చెప్పారు అదేవిధంగా మనం కూడా మనం ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఈ డ్రగ్ టెస్ట్ కిట్స్ పెట్టుకునేసేసి సో ప్రతి నేరస్తుడు కూడా వచ్చిన మరుషను వాడికి ఈ గంజాయి మీద ఏమన్నా లింక్ ఉందా అనే కోణంలో కూడా మేము ప్రతి కేసులో కూడా ముఖ్యంగా చూస్తుంటే ఈ ప్రాపర్టీ అఫెండర్స్ ప్రాపర్టీ అఫెండర్సు ఈ బ్లేడ్ బ్యాచ్ ఇటువంటి రౌజీ షీటర్సు ఇదంతా కూడా గంజాయన సేవిస్తుండడం అనేది ఒకసారి చెక్ చేసుకొని చేసి ముందుకు పోతాం అదే ఇందాక నేను చెప్పాను కదా సో ఇప్పుడు దొరికిన వాళ్ళంతా కూడా అంత కొంత రిఫ్రాప్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీస్ ఇదంతా కూడా టెన్త్ క్లాస్ అది డిస్కంటిన్యూ చేసిన వాళ్ళు అదేవిధంగా కొంత ఆటో నగర్లో క్లర్క్గా పనిచేసేవాడు అదేవిధంగా అగ్రికల్చర్ ల్యాబ్ ఒకడు ఒక కార్పెంటరు ఒక రైస్ షాప్లో పనిచేసేవాడు ఒకడు కూలీ చేసేవాడు ఇలాగా ఒకడు మల్టీమీడియా ల్యాప్లో పనిచేస్తున్నాడు ఒకడు వచ్చేసేసి షీటరు ఇంకోటి ప్రీస్ట్గా పనిచేస్తున్నాడు చూడండి ఎట్లా ఇదంతా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇది ఉంది అలాగా ఒకడు మెకానిక్ తర్వాత ఒకటి చికెన్ షాప్లో పనిచేస్తున్నాడు సార్ ఇంకా ఎవరు ఏంటి అనేది నేను చెప్పలేదు ఎందుకంటే కొంత మరి ఎక్కువ వారి గురించి చెప్పినా కూడా బాగుండదన్న ఉద్దేశంతో చెప్పలేదు సో కొంత అనాల చేయాల్సిన అవసరం ఉంది ఎటువంటి క్యారెక్టర్స్ మీరు చెప్పినట్టు మరి కాలేజీలో ఏం జరుగుతూ ఉంది మన దగ్గర ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఏం ఉన్న దాని మీద కూడా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది సో ఈ యాంటీ నార్కోటిక్ సెల్స్ ఏదైతే ఉన్నాయో అమాంగ్ స్టూడెంట్స్ కూడా క్లబ్స్ కొన్ని యాంటీ నార్కోటిక్ క్లబ్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది సో వాటి అన్నిటి మీద ఎలాగ ముందుకు వెళ్ళాలి అనేది ఆలోచిస్తాం అంటే ఇప్పుడు గంజాయి మాత్రమే సేవిస్తే మనము వాటి సేవించినట్టయితే వాడిని కొంత మనం వాణ్ణి ఆ డ్రగ్ అడిక్షన్ నుంచి పక్కగా తప్పి వాడిని కొంత మానవతా దృక్పథంతో చూసి వాడిని ఆ డ్రగ్స్ మానించి దిశగా మనము అడిక్షన్ అట్లా వెళ్ళొచ్చు సో ఇందులో ముఖ్యంగా ఎలా కనిపిస్తారంటే ఒకడు ఒక అక్కడి నుంచి తెస్తాడు సీలేరు ప్రాంతం పోసేసి కోరపట్టు మల్కాంగి ప్రాంతం పోయి తెస్తాడు తెచ్చిన తర్వాత ఒక ఐదు కేజీలు తెచ్చిన తర్వాత వీడు ఒక కేజీ తాగేసి నలుగురు నాలుగు కేజీలు అమ్ము అమ్ముతాడు సో అమ్మడం అనేది ఈ ఈ పెడ్లింగ్ డ్రగ్ పెడ్లింగ్ అనేది దట్ ఈస్ డేంజరస్ సో వీళ్ళు కొనుక్కొని తీసుకురావడం ఇట్లా వాటి కొంత సేవించడం మిగతా అమ్మడం సో అట్లా అది అటువంటి టైప్ ఆఫ్ మోడల్స్ ఆఫ్ కనిపిస్తూ ఉంది అయితే ఇందులో మెయిన్ ఒక ఇద్దరు అయితే మాత్రం చాలా మెయిన్ ఇది ఉన్నారు ఒకడికి అంత మునుపు వాడి మీద పీడి యాక్ట్ కూడా వేస్తున్నారు మాలపోలు శివనాగ మహేష్ అనే వాటి మీద ఆల్రెడీ వన్ పీడీ యాక్ట్ కట్టడం జరిగింది కట్టి వాడికి వాడి ఆల్రెడీ నాలుగు గంజా కేసులు మూడు టెఫ్ట్ కేసులు తొమ్మిది బాడీ ఆఫెన్స్ ఉన్నాయి సో వాడు మళ్ళా మళ్ళీ ఈజ్ గెట్టింగ్ వాళ్ళు సో ఇటువంటి వాళ్ళనే మనం చాలా జాగ్రత్తగా సో ఇటువంటి క్యారెక్టర్స్ మళ్ళీ పీడి వాని మీద మళ్ళీ పీడియాక్ట్ పెట్టడానికి ఒకసారి అంతా టోటల్ దా హిస్టరీ అంతా చదివి ఏంటి వీడు వ్యవహారం ఏంటి వీడు ఎప్పుడు పీడి వెళ్ళాడు మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేశాడు నిరంతర నిఘా ఉండాల్సిన అవసరం ఉంది నిన్న కూడా అందుకే నేను చెప్పాను వీళ్ళందరి మీద నిరంతర నిఘా ఉండాలంటే ఎవ్రీ ఫైవ్ డేస్కి సిక్స్ డేస్కి వీళ్ళు టచ్ ఉంటే పోలీస్ కానిస్టేబుల్ బాగుంటుంది అందుకే డేబీట్స్ అని నేను మీకు చెప్పాను డేబీట్స్ ద్వారా వీళ్ళందరినీ ట్యాక్ చేసి మన దగ్గర ఉన్న వాళ్ళందరినీ వీళ్ళందరినీ పిలి పిలిపించడం మాట్లాడడం కొంత కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడం కొంత కౌన్సిలింగ్ చేయడం ఇటువంటి పద్ధతుల ద్వారా కొంత కొంత మనం మార్పు చేయొచ్చు ఎవరైతే కేవలం సేవించి ఉంటారో వాళ్ళని మేము ప్రస్తుతానికి టచ్ చేయట్లేదు కొంత ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటూ మిగతా వాళ్ళకి అమ్ముతున్నారో అటువంటి వాళ్ళని మాత్రం ఉపయోగించట్లేదు నేను చూస్తానండి నేను అదే ఇప్పుడే మాలప్పలు శివనాగ మహేష్ నాకు తెలిసి ఇక్కడే కట్టారు విజయవాడ సిటీలో కట్టారు విజయవాడ సిటీలో కట్టారు దట్ పీడియా కేస్ వాజ్ డిస్మిస్డ్ ఈ గాట్ ఇట్ డిస్మిస్డ్ ఫ్రమ్ హైకోర్ట్ మళ్ళీ ఇప్పుడు ఇన్వాల్వ్ అయినట్టు చూస్తాను ఐ నీడ్ టు గో త్రూ దిస్ మోటార్ సైకిల్స్లో తెస్తున్నారు అక్కడి నుంచి వెళ్ళేసి మోటార్ సైకిల్స్ ఆల్ ద వే ఆ ప్రాంతం మోటార్ సైకిల్స్లో తెస్తున్నారు సో అది ఒకటి చూసాం ముఖ్యంగా లేదంటే ట్రైన్స్లో పోయి తీసి పట్టుకొని తీసి బ్యాక్లో పెట్టుకొని ట్రైన్స్లో వస్తారు సో ఇలాగా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంది gracias.